మన మాటలు నచ్చనప్పుడు మౌనం మంచిది, మనం నచ్చనప్పుడు దూరం మంచిది. జాగ్రత్తగా గుర్తుపెట్టుకో. గెలిచినవాడు ఆనందంగా ఉంటాడు, ఓడినవాడు విచారంగా ఉంటాడు. ఇవి రెండు శాశ్వతం కాదని తెలిసినవాడు నిత్యం సుఖంగా ఉంటాడు. ఈ లోకం ఎప్పుడైనా సరే మంచివాణ్ణి ఎప్పుడు మంచివాడు అని అనదు. మంచివాడుగా నటించేవాడిని మాత్రమే వీడు చాలా మంచివాడు అని అంటుంది. పుట్టడం గొప్ప కాదు, బతకడం గొప్ప. ముంచి బతకడం గొప్ప కాదు, మంచిని పంచి బ్రతకడం గొప్ప. నీకు నీవే గొప్ప అనుకోకు, నీ గురించి నలుగురు గొప్పగా చెప్పుకుంటేనే గొప్ప. గుర్తుపెట్టుకో మిత్రమా. అన్నీ కోల్పోయినా ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకూడదు. అదొక్కటి ఉంటే చాలు, మనం కోల్పోయిన వాటన్నింటినీ తిరిగి దక్కించుకోవచ్చు. మనలోని దుర్గుణం ఏమిటంటే మనం చూసిన దానికంటే విన్నదానికి ఎక్కువ ప్రాముఖ్యం ఇచ్చి సంతృప్తి చెందుతాము. 100 బిందెలతో నీళ్లు పోసినంత మాత్రాన చెట్టు అమాంతం కాయలు కాయదు. అలాగే మనం ఎక్కువ కష్టపడుతున్నాం కదా అని పనులు క్షణాల్లో పూర్తయిపోవు. దేనికైనా సమయం రావాలి, సహనం కావాలి. గుర్తుపెట్టుకో. ఒక వ్యక్తి ప్రస్తుతం ఉన్న స్థితిని చూసి అతని భవిష్యత్తును ఎప్పుడు అంచనా వేయకండి. ఎందుకంటే రేపు అనే రోజుకి ఎంత శక్తి ఉందంటే అది మామూలు రాయిని కూడా మెల్లమెల్లగా రత్నంగా మార్చేయగలదు. ఎవరి వయసుకు తగ్గట్టుగా వారి ఆలోచన ప్రవర్తన ఉంటే ఆ వ్యక్తికి గౌరవం ఉంటుంది. ఎక్కడ అహంకారం ప్రారంభమవుతుందో అక్కడ మనిషి పతనం ప్రారంభమవుతుంది. ఓడిపోతామనే భయంతో ప్రయత్నించకుండా ఉండటం కంటే ప్రయత్నించి ఓడిపోవడం ఎంతో మేలు. రావణ రాజ్యంలో ఉండి కూడా విభీషణుడు చెడిపోలేదు. రామరాజ్యంలో ఉండి కూడా కైకేయి బాగుపడలేదు. అందుకే మనం ఎక్కడున్నామనేది ముఖ్యం కాదు, మన స్వభావాన్ని ఎలా ఉంచుకున్నామనేది చాలా ముఖ్యం. నీకు నచ్చినట్టు బ్రతకాలంటే ధైర్యం కావాలి. ప్రపంచానికి నచ్చినట్టు బ్రతకాలంటే అన్నీ సర్దుకుపోవాలి. గుర్తుపెట్టుకో. ఎదురు దెబ్బ తగిలినప్పుడు తొందరపడకు, కాసేపు ఆగి ఆలోచించు. జీవితం నీకేదో నేర్పడానికి ప్రయత్నిస్తుందని గ్రహించు. అవసరమైతేనే మాట్లాడు, లేదంటే నిశ్శబ్దంగా ఉండు. సాధ్యమైనంత వరకు సంభాషణలో ఇతరుల ప్రస్తావన వద్దు. గర్వం తలకెక్కితే ఒక్కసారి శ్మశానం వైపు చూడు. అక్కడ నీకంటే గొప్పవాళ్ళు మట్టిలో కలిసిపోయారు. ఎవరితో అయినా ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలి. అందరూ మన వాళ్ళే అని వాళ్ళు మంచి కోసం ఏదైనా చేస్తే మనం చెడ్డవాళ్ళం అయిపోతాం.
డబ్బు లేని పురుషుణ్ణి వేశ్య విసర్జిస్తుంది, ఓడిపోయిన రాజును ప్రజలు విసర్జిస్తారు, పళ్ళు ఇవ్వని చెట్టును పక్షులు విసర్జిస్తాయి. ప్రపంచంలో అందరూ వారి వారి స్వలాభాన్నే చూస్తారు. ఎప్పటి వరకు మన నుండి జనానికి లాభం ఉంటుందో అప్పటి వరకే మన విలువ ఉంటుంది. డబ్బు లేకపోతే ఇంట్లోనే విలువ ఉండదు. అలాంటిది సమాజంలో ఎలా ఉంటుంది? ఒకప్పుడు మనుషులు గుణం చూసే దగ్గర అయ్యేవాళ్ళు, ఇప్పుడు డబ్బు చూసి దగ్గర అవుతున్నారు. ఓడిపోతే గెలవడం నేర్చుకోవాలి, మోసపోతే జాగ్రత్తగా ఉండటం నేర్చుకోవాలి, చెడిపోతే ఎలా బాగుపడాలో నేర్చుకోవాలి. గెలుపుని ఎలా పట్టుకోవాలో తెలిసిన వాడి కంటే ఓటమిని ఎలా తట్టుకోవాలో తెలిసిన వాడే చాలా గొప్పవాడు. నిన్ను ఇష్టపడేవారు నువ్వు ఎలా ఉన్నా సర్దుకుపోతారు. నువ్వంటే ఇష్టం లేని వాళ్ళు నువ్వు ఎంత సర్దుకుపోయినా దూరం అయిపోతారు. అలాంటి వాళ్ళ గురించి ఆలోచించే నీ సమయాన్ని వృధా చేసుకుని నీ మనసు బాధ పెట్టుకోకుండా ముందుకెళ్ళు. విజయం నీ కళ్ళ ముందు ఉంటుంది. అతి స్నేహం, అతి ప్రేమ, అతి చనువు మనశ్శాంతికే హానికరం. అతిగా అనుబంధం పెంచుకుంటే అదే స్థాయిలో బాధను కూడా భరించాల్సి ఉంటుంది. నీకు ఎవరైనా నచ్చకపోతే వారికి దూరంగా ఉండు, అంతేకాని వారిని నలుగురిలో చులకన చేసి మాట్లాడకు. ఒకరి గురించి తక్కువ చేసి మాట్లాడే హక్కు ఎవరికీ లేదు, గుర్తుంచుకో. ఎక్కడైతే నువ్వు ఎక్కువగా చనువు చూపిస్తావో అక్కడ నువ్వు ఎక్కువ చులకన అవుతావు. చినుకంత అనుమానం ఏ బంధానికైనా ప్రమాదం. సముద్రం అంత ప్రేమ ఉన్నప్పటికీ ద్వేషానికి దూరానికి అదే మూల కారణం. విజయాల నుండి వినయాన్ని, పరాజయాల నుండి గుణపాఠాన్ని నేర్చుకున్నవారే గొప్పవారు అవుతారు. ఎంత సంపద ఉన్నా మనశ్శాంతి అనే సంపద లేకపోతే జీవితంలో సంతోషం అనేది ఎప్పటికీ ఉండదు. నచ్చితే ఎంత దూరమైనా దగ్గరగానే ఉన్నట్లు మాట్లాడతాం, నచ్చకపోతే ఎంత దగ్గరగా ఉన్నా దూరం ఉన్నట్టు మాట్లాడతాం కదా. పిరికితనం మనిషిని నిర్వీర్యుణ్ణి చేస్తుంది. ఆత్మవిశ్వాసం మనిషిని విజయ పథం వైపు నడిపిస్తుంది. ఒక్క క్షణం ఓపికతో ఉంటే చాలు, కొండంత ప్రమాదాన్ని సైతం ఆపవచ్చు. కానీ అదే ఒక్క క్షణం ఓపిక లేకుంటే మీ లైఫ్ మొత్తం నాశనం అవుతుంది. ప్రతిరోజు ఒక్కసారైనా మీతో మీరు మాట్లాడుకోండి. లేదంటే మీరు ఒక అద్భుతమైన వ్యక్తితో మాట్లాడే అవకాశాన్ని కోల్పోతారు. మీరు దేనిలో అయినా గెలిచినప్పుడు పొంగిపోవడం, ఓడినప్పుడు కుంగిపోవడం వంటివి చేయరాదు. ఎందుకంటే విజయం అనేది అంతం కాదు, ఓటమి అనేది చివరి మెట్టు కాదు. పాజిటివ్ మైండ్తో ఉండటం, అలసటను ఆనందంగా స్వీకరించడం, ఇవే గెలుపును కాంక్షించే ప్రాథమిక లక్షణాలు. పరిస్థితులు మనిషి అదుపులో ఉండవు, కానీ అతని ప్రవర్తన అతని ఆధీనంలోనే ఉంటుంది.
చావు బతుకులు ఎక్కడో లేవు. బలంలో బతుకుంది, బలహీనతలో చావు ఉంది. గుర్తుపెట్టుకో. మానవులకు ప్రకృతికి మధ్య సామరస్య సంబంధం ఉండాలి. మనం ప్రకృతి హంతకులుగా మారడం వల్లనే వినాశక పరిస్థితులు ఏర్పడుతున్నాయి. నేటి బాధ్యతలను అంకుఠిత దీక్షతో నెరవేరిస్తే రేపటి కర్తవ్యమేమిటో గ్రహించడానికి అట్టే ఇబ్బంది ఉండదు. కోపం తెలివి తక్కువతనంతో ప్రారంభమై పశ్చాత్తాపంతో అంతమవుతుంది. ఎప్పుడూ ఒకరికి ఇవ్వడం నేర్చుకో, అంతేగాని తీసుకోవడం కాదు. అలాగే ఒకరికి సేవ చేయడం నేర్చుకో, అంతేకాని ఒకరిపై పెత్తనం చేయడం కాదు. ప్రశాంతత లేనివారు ఎదుటివారి మాటలను ఎప్పటికీ అర్థం చేసుకోలేరు. మీ మాట తీరే మీకు మిత్రులను, శత్రువులను సంపాదించి పెడుతుందని తెలుసుకోండి. అందుకే మీరు ఒక మాట మాట్లాడే ముందు ఆలోచించి మాట్లాడండి. మన నాలుక కత్తి కాకపోయినా దాని కోసే శక్తి మాత్రం ఉందని మరిచిపోకండి. శారీరక సామర్థ్యం ద్వారా మనకు బలం రాదు. అణిచిపెట్టలేనంతటి ఆత్మబలం ద్వారానే అది లభిస్తుంది. గుర్తుపెట్టుకో. ఏదైనా కార్యం ప్రారంభించే ముందు ఎందుకు చేస్తున్నాను, దాని ఫలితం ఏమిటి, కృతకృత్యుడిని అవుతానా అనే మూడు ప్రశ్నలు మనం వేసుకోవాలి. మనలోని శక్తి ఏమిటో మనం గ్రహించాలి. మనకు సంబంధించి బయట ఉన్న శక్తి గురించి ఆలోచించకూడదు. మనలో ఎంత బలమైన ఆలోచన ఉందో ఆ ఆలోచన దిశగానే జీవితం సాగిపోతుంది. అది మంచి కావచ్చు, చెడు కావచ్చు. మనం ఎంత బలంగా కాంక్షిస్తున్నామన్న అంశంపైన ఆధారపడి ఉంటుంది. సంపద ఉప్పు నీరు లాంటిది. ఎంత తాగితే అంత దప్పిక పెరుగుతుంది. రెండు వర్గాల మధ్య పోరాటం జయాపజయాలకు దారితీస్తుంది. ఒకే వర్గం మధ్య పోరాటం ఆ వర్గ వినాశనానికి దారితీస్తుంది. మనమంతా పరస్పరం తోడ్పాటు అందించుకోవాలి. మానవులంటే అలా వ్యవహరిస్తారు. ఇతరులకు సంతోషాన్ని ఇచ్చే విధంగా బతకాలి తప్ప ఇబ్బంది పెట్టడం ద్వారా కాదు. తాత్కాలికమైన ఆనందం కోసం కాకుండా శాశ్వతమైన ఆనందం కోసం విస్తృతమైన ఆలోచనలు చేయాలి. తాత్కాలికమైన ఆనందం కోసం పాకులాడితే శాశ్వతమైన దుఃఖం మిగులుతుంది. కాలేజీ లైఫ్లో ఎంజాయ్మెంట్ ఉండవచ్చు, కానీ అదే జీవితం కాకూడదు. మానసిక పరిపక్వత రాలేదనో, బలం సరిపోలేదనో వెనుకడుగు వేయడం తగదు. పేదరికం అనుభవించిన వారికి డబ్బు విలువ బాగా తెలుస్తుంది. డాబుసరి వ్యక్తులు ఒకసారి పేదరికపు జీవితాన్ని చూస్తే వారి మనస్సు డబ్బును దుబారా చెయ్యనివ్వదు. పుష్పం నుండి సుగంధాన్ని, నువ్వుల నుండి నూనెను, పాల నుండి వెన్నను, ఫలం నుంచి రసమును, ఆరణి నుండి అగ్నిని ఏ విధంగా తగిన ఉపాయాలతో వేరుపరుచుకుంటామో మన దేహంలో గల ఆత్మజ్ఞానాన్ని వేరుపరిచి ఉపయోగించి గొప్పవారు కావాలి.
మనం మన కోసం చేసేది మనతోనే అంతరించిపోతుంది. ఇతరుల కోసం చేసేది శాశ్వతంగా ఉండిపోతుంది. మనం ఎంత ప్రశాంతంగా ఉంటే మన పని అంత ఉత్తమంగా ఉంటుంది. మనలో ఉన్న పెద్ద లోపమేమిటంటే ముగ్గురం కలిసి పొందికగా 5 నిమిషాలు పని చేయలేము. ప్రతి వ్యక్తి పెత్తనం కోసం పాకులాడుతుంటాడు. అందువల్లే మొత్తం పని వ్యవస్థ చెడిపోతున్నాయి. పిరికితనానికి మించిన మహాపాపం ఇంకొకటి లేదు. ఒక దెబ్బ తింటే రెట్టింపు ఆవేశంతో 10 దెబ్బలు కొట్టాలి. అప్పుడే మనిషివని అనిపించుకుంటావు. పోరాడుతూ చనిపోయినా పర్వాలేదు, కానీ పోరాటం అవసరం. ప్రేమ, డబ్బు, జ్ఞానం, చదువు దేనికోసమైనా తపన పడుతూ పిచ్చివాడైపోయేవాడికి అది తప్పకుండా దొరుకుతుంది. అందుకోసం మనం కనబరచాల్సిందల్లా ఉడుం పట్టు లాంటి పట్టుదల, సంకల్ప బలం, శ్రమించే తత్వం. మనలో నిజాయితీ ఉంది అని అనుకున్నప్పుడు ఎవరికీ భయపడవలసిన పని లేదు. మన కోసం కానీ సమాజం కోసం కానీ జీవితం అంటే నిరంతర పోరాటమే. గెలుపు ఓటమి వేరువేరు కాదు, ఒకే ప్రయాణంలోని మజిలీలు. అందుకే థామస్ అల్వా ఎడిసన్ ఎవరన్నారు నేను 700 సార్లు విఫలమయ్యానని? నిజానికి ఒక్కసారి కూడా విఫలం కాలేదు. ఆ 700 ప్రయత్నాలలో వెలగకపోవడానికి 700 కారణాలని గుర్తించగలిగానని చెప్పాడు. మన ఆలోచనలే మనం ఏమిటి అనేది రూపొందిస్తాయి. కాబట్టి మొదట ఆలోచనలు సవ్యంగా ఉండేలా చూసుకోవాలి. మనలోని దుర్గుణం ఏమిటంటే మనం చూసిన దానికంటే విన్నదానికి ఎక్కువ ప్రాముఖ్యం ఇచ్చి సంతృప్తి చెందుతాము. అంతే కదా. బాల్యం విలువ అది గడిచిపోతే కానీ తెలియదు. యవ్వనంలో ఉన్న శక్తి అది ఉడిగిపోయేదాకా తెలియదు. సంసార జీవితంలో మన గురించి ఆలోచించే సమయం దొరకదు. జీవితం గురించి అర్థం చేసుకోవాలంటే ఈ జీవితం సరిపోదు. ఇతరులలో ఎప్పుడు మంచినే చూస్తుంటే దుఃఖం మన దరి చేరదు. బద్ధకం మనకు శత్రువే కాదు, పాతకం కూడా.